హాయ్ అండి, hello hello hello, good morning అండి. ఈరోజు మనం ఒక కామన్ విషయం, అందరూ మనకి తెలిసిన విషయం కానీ మనం నెగ్లెక్ట్ చేస్తున్న విషయం, ముఖ్యంగా నా చెల్లెళ్ళందరూ కూడాను, ఎందుకంటే ఈ విషయాల్లో మగవాళ్ళు పట్టించుకోరండి, అస్సలు పట్టించుకోరు, వాళ్ళకి ధ్యాస ఉండదు. కానీ ఏంటంటే లేడీస్ ఏంటంటే చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు ప్రతిదీ కూడా. కాబట్టి ఏంటంటే నా చెల్లెళ్ళందరూ బంగారు తల్లులు కాబట్టి చక్కగా ఆలోచిస్తారు. కాబట్టి ఒకసారి ఈ విషయం మీకు చెప్పేస్తాను, మీ తలలో పెట్టేసుకోండి, మీ బుర్రలలో పెట్టేసుకోండి. ఒకసారి ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా ట్రైన్లలో వెళ్ళేటప్పుడు, రైళ్ళల్లో వెళ్తాం, ఏదో సెకండ్ ఏసీ వెళ్తాము, లేకపోతే థర్డ్ ఏసీ వెళ్తాము, ఏదో మొత్తానికి ఏదో ఎలాగో వెళ్తాం, ప్రయాణాల్లో డబ్బాలో కూర్చుంటాము, అది తీసుకుపోతుంది మనని. అయితే ట్రైన్లో ఎక్కినప్పటి నుంచి ఎవడో ఒకడు వెండర్స్ మొదలు పెడతారు. ఇంకా టీలు అమ్మేవాడు, పాప్కార్న్ అమ్మేవాళ్ళు, లేకపోతే మురుకులు అమ్మేవాళ్ళు, చెగోడీలు, వడలు, ఇట్లాంటివన్నీ అమ్మేవాళ్ళందరూ వస్తారు. సరే ఆకలిగా ఉంటుంది, పైగా ఇంకోటి ఏంటంటే టైం పాస్ ఒకటి కావాలి కాబట్టి మనం ఏదో తింటూ ఉంటాం. ఆ టైం పాస్కి ఏం తీసుకోవాలి అక్కడ అంటే పాప్కార్న్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, బఠానీలు కానీ అట్లాంటివి. వాళ్ళు ఏమి కూడా వాళ్ళు మధ్యలో మెడిల్ చేయటానికి, మన దాన్ని ఏమి కంటామినేట్ చేయటానికి వీలు లేని వస్తువులు కొనాలి మనం. ఫ్రూట్స్ ఉంటాయి, బనానాస్, అరటి పళ్ళు కావచ్చు, ఇంకా సంత్రాలు కావచ్చు, కమలా పళ్ళు కావచ్చు, ఇంకా యాపిల్స్ అట్లాంటివి. తర్వాత ముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రైల్లో కూర్చుని టీ తాగాలనుంది, కాఫీ తాగాలనుంది, అట్లాంటి గొంతెమ్మ కోరికలన్నీ మనం కోరుకోకూడదు. ఎందుకంటే అది చాలా ఒక రకమైన టెంపరరీ, చాలా చాలా టెంపరరీ టైం అన్నమాట. రైల్లో కూర్చోవటం, వెళ్ళిపోవటం, ప్రయాణం మనం ఎక్కడ గమ్యం వస్తుందో దానికి రాగానే మనం వెళ్ళిపోతాం. దానికి ఏదో బుక్ పెట్టుకోవచ్చు, లేకపోతే బుక్స్ పెట్టుకోండి హాయిగా, మ్యాగజైన్స్ పెట్టుకోండి హాయిగాను. ఇంకోటి ఏదో మొబైల్స్ కాకుండా ఇంకా ఏదైనా మంచి విషయాలు ఏదన్నా పెట్టుకుంటే ప్రయాణం చేసే అంతసేపు మనకి ఫ్రీ టైం దొరుకుతుంది. మనం చక్కగా దాన్ని ఆనందించుకోవచ్చు, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు ఆ టైంని. మనకి ఇళ్ళల్లో ఉండదు కాబట్టి. ముఖ్యంగా ట్రైన్లలోకి వెళ్ళబోయేటప్పుడు, ప్రయాణాలు చేయబోయే ముందు ఒక రోజు, ఒక 4 రోజుల ముందు నుంచి, 3 రోజుల ముందు నుంచి చక్కగా ప్లాన్ చేసుకోవాలండి. మనం ప్రయాణాన్ని ఎప్పుడు కూడా ప్లాన్ చేసుకోవాలి. మనం బట్టలు ఒక్కటే కాదు సర్దుకోవటము, లేకపోతే ఏ వారం ఏం వేసుకోవాలి, ఏ రోజు ఏం వేసుకోవాలి, అవి జనరల్గా ఆడవాళ్ళం మనం చక్కగా చేసుకుంటాం. కానీ ఏంటంటే ఈ డ్యూరింగ్ the travelling time ఏంటంటే మనము we have to plan everything అండి. ఎందుకంటే ఏదో తినాలని అనిపిస్తుంది, ఏవో కారపూస లాంటివి ఇంట్లో చేసుకోండి, లేకపోతే చేగుడీలు, లేకపోతే స్వగృహాలో నుంచి తెప్పించుకోండి, బాగా చేస్తారు వాళ్ళు, మంచి మంచివి చేస్తారు. ఏవో స్నాక్స్, ఏదో అరిసెలు అట్లాంటివి పెట్టుకోండి. ట్రైన్లో మాత్రం కొనుక్కోకూడదు. ఎందుకు అంటే వాళ్ళు చాలా అన్హైజీనిక్గా, చాలా అపరిశుద్ధంగా ఉంటాయన్నమాట వాళ్ళు తయారు చేసేవన్నీ కూడా చండాలపు నీళ్ళతో. ముఖ్యంగా కాఫీలు, టీలు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది అంటా నేను. ఎందుకంటే ఆ టీలు అక్కడెక్కడ నుంచో ఆ ప్లాట్ఫామ్ మీద నుంచి నేను చాలాసార్లు నా కళ్ళ ముందు నా కళ్ళతో చూశానండి. వాడు ట్రైన్లో ప్యాంట్రీ ఉంటుంది కదా, వాడు ఏం చేస్తాడంటే గబగబా దిగుతాడు, 2-4 బాటిల్స్లో గబగబా నీళ్లు తీసుకుపోతాడు. తీసుకుని వచ్చి వచ్చి ఆ టీలో కలిపేసేస్తూ ఉంటాడు అనమాట. అదే నీళ్ళతో మురుగు నీళ్ళతో కూడా చేస్తూ ఉంటాడు. నేను చాలాసార్లు దెబ్బలాడాను, చాలామందితో దెబ్బలాడాను నేను. అయితేనండి మనం ఏమీ చేయలేము. మనం ఏం చేయాలంటే we have to avoid them. అంతేగాని మనం ఏదో దేశాన్ని ఉద్ధరించగలము, లేతే వాడు ఆ పని చేయకుండా మనం ఆపగలం అంటే అస్సలు అవ్వదు, అస్సలు అవ్వదు. కాబట్టి ఏంటంటే ఆ మురుగునీళ్ళతో చేస్తాడు. ఆ మురుగునీళ్ళు గబ్బు వాసన అవన్నీ పోవటానికి వీలుగా వాడు ఏం చేస్తాడంటే అద్రక్ టీ, అద్రక్ చాయ్, అద్రక్ చాయ్ అంటాడు. అల్లం కలిపేస్తాడు దానిలో. యాలకులు ఎందుకు కలపటం లేదండి? యాలకులు కలపచ్చు కదా, గింజ వేసినా బాగానే మంచి వాసన వస్తుంది. కానీ చెయ్యడు వాడు, ఎందుకంటే మరి కాస్ట్లీ కాబట్టి. కానీ ఏంటంటే ఆ ఇంతంత మూతి కాలిపోయే ఇంతంత చిన్న చిన్న ఆ గ్లాసులు ఏదో తెస్తాడు, ఆ ప్లాస్టిక్ పట్టుకుంటేనే సలసల మాడిపోతూ ఉంటాయి. మూతి కూడాను మాడిపోయి ఇక్కడంతా ఏదో సిగరెట్ తాగిన వాళ్ళ మూతుల్లాగా అయిపోతూ ఉంటాయి అన్నమాట ఆడవాళ్ళకి. అయితేనండి ఏం లేదు, నేను ఇప్పుడు చాలా వేడి వేడి కాఫీ తాగేదాన్ని. నా మూతి అంతా కూడా ఇక్కడ నల్లగా ఉంటే చాలా సిగ్గేసేదనమాట. సరే లిప్స్టిక్ కవర్ చేస్తుంది కాబట్టి తెలుసు ఓకే, కానీ లేకపోతే అదర్వైజ్ నాకు అట్లాగే ఉంటూ ఉండేదనమాట. సరే అది వేరే వేరే విషయం. ఇప్పుడు నేను సీరియస్ విషయం చెప్తున్నాను, నవ్వులాట దేవుని మాటలు కాదండి. అయితేనండి అది అద్రక్ చాయ్ అద్రక్ చాయ్ అంటాడు కదా, అవన్నీ కూడాను మనం బంద్ చేయాలి. మనం ఏం చేయాలంటే 2 ఫ్లాస్క్లు 3 ఫ్లాస్క్లు ఇళ్లల్లో ఉంటాయి కాబట్టి చక్కగా అంత సరదాగా ఉంటే ఆ ఫ్లాస్క్లో ఒక గంట ట్రైన్ ఎక్కిన ఒక 2-3 గంటల సేపు బాగానే ఉంటుంది ఆ ఫ్లాస్క్లో ఉన్న టీ కానీ కాఫీ కానీ. కాబట్టి ఏంటంటే ఏదో కొంపలంటూ పోవు. ఇప్పుడు టీ తాగనంత మాత్రాన మనం అక్కడ ట్రైన్లో హాయిగా పాప్కార్న్ తినండి, హాయిగా ఏవో డ్రై ఫ్రూట్స్ వస్తాయి, క్యాషూ నట్సో లేకపోతే పిస్తానో బాదమో ఏవో వస్తూ ఉంటాయి సరదాగా. లేకపోతే బఠానీలు తినండి హాయిగా, చక్కగా ఉంటుంది, టైంపాస్కి చాలా బాగుంటుంది. అంటే ఇంకోటి ఉప్పు శనగలు ఉంటాయి, చాలా బాగుంటాయి, అట్లాంటివి తింటూ ఉండండి. కానీ ఏంటంటే ఈ టీలు కాఫీలు, ఇంకోటి ఏంటంటే భోజనాలు, ఈ IRCTC వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అదే Indian Railways and Catering and Tourism Corporation, ఇది గవర్నమెంట్ నడుపుతూ ఉంటుంది. వాళ్ళు ఎవరు తెస్తూ ఉంటారంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంటే నడపదు. గవర్నమెంట్ దగ్గర వాళ్ళు ఏంటంటే టెండర్లు వేసుకుంటారు వాళ్ళు. ఆ టెండర్లలో వాళ్ళకి ఎవడు దక్కించుకుంటే వాడు గొప్పవాడు అనమాట. సరే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడు గొప్పవాడు, వాడు దక్కించుకుంటాడు. ఇంకా వాడు ఆడింది ఆట పాడింది పాట అనమాట. సరే మనం లంచ్ కావాలంటాం అనుకోండి, నీళ్ల చారు తీసుకొస్తాడు. అన్నీ కూడాను ఒక అసలు కూరలు కూరల్లాగా ఉండవు, అన్నం అన్నంలాగా ఉండదు. అసలు నిజంగా తెములుతుందనమాట. అసలు ఆ ప్లేట్ చూస్తే ఆ ప్లేటే బ్రహ్మాండంగా ఉంటుంది తప్ప ప్లేట్లో ఉన్న వస్తువులు ఏ ఒక్కటి కూడాను తినటానికి ఒక రకమైన ఇదిగా ఉండదనమాట, తినటానికి వీలుగా ఉండదనమాట. అట్లాంటివి ఆ పల్చటి చారు పసుపచ్చ నీళ్లు తీసుకొచ్చి ఇది పులుసు అంటాడు, లేకపోతే ఇది సాంబార్ అంటాడు. ఇట్లాంటివన్నీ ఎంత అవాయిడ్ చేస్తే ఎందుకంటే చాలా పెద్ద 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 కాంట్రాక్టర్లు బోల్డు డబ్బులు పెట్టి వాళ్ళకి వీళ్ళకి లంచాలు ఇచ్చి ఇవన్నీ చేసి మన మీద రుద్దుతారనమాట ఇవి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి. ఇంకోటి ఏంటంటేనండి, అర్ధరాత్రి వేళ అపరాత్రి లేకుండా వాడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి మనం నిద్రపోతున్నప్పుడు టీ టీ టీ, చాయ్ చాయ్, గరం చాయ్ గరం చాయ్, అద్రక్ చాయ్ అద్రక్ చాయ్ అంటాడు వాడు. ఆ 3 గంటలకి 4 గంటలకి వచ్చి 3 గంటలకి 2 గంటలకి వచ్చి మనం నిద్ర లేపుతాడనమాట. ఏంట్రా నీ మొహం మండ, నువ్వు ఇప్పుడు ఎందుకు వస్తున్నావు అంటే, నేను ఇప్పుడే వస్తాను, నేను చాలా నాకు నేను వెండర్కి నాకు రిజిస్ట్రేషన్ ఉంది, నేను సర్టిఫైడ్ మెంబర్ని, అది అది IRCTCలో, కాబట్టి నన్ను ఎవడు చేసి నేను పెద్ద తోపుని, నన్ను ఎవడు అడగటానికి వీల్లేదన్నట్టు మాట్లాడతాడు. సరే, అట్లాంటి వాళ్ళు కొంతమంది నాలాంటి వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ అయిన తర్వాత వాడికి మొట్టికాయలు పడతాయి. అయితే ఏంటంటే ఇదంతా కూడా నువ్వు ఊరికే ఐ వాషే అంటారనమాట. వాళ్ళు ఎందుకు వస్తారో తెలీదు, మన నిద్రలు ఎందుకు కంపు చేస్తారో తెలీదు, మన నిద్రలు నాశనం చేస్తారు. ఆ నిద్ర మెళుకు వచ్చేసేస్తే ఇంకా ఎప్పుడు కూడా మనం నిద్రపోలేము అనమాట, అంత చండాలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రైల్వే ప్రయాణాలు, ఇంకోటి రైల్వే వాటర్స్ వాళ్ళు ఒరిజినల్గా రైల్వే డిపార్ట్మెంట్ IRCTC వాళ్ళు ఇచ్చే వాటర్ బాటిల్స్ అవి సీల్ చేస్తారు. కానీ ఏంటంటే కొంతమంది వెధవలు ఉంటారు, దరిద్రులు ఉంటారు అనమాట. అవి జాగ్రత్తగా సీల్ తీసేసి జాగ్రత్తగా కుళాయి నీళ్లు నింపేసేసి అక్కడ మనకి అవి అమ్మేస్తూ ఉంటారు అన్నమాట. 20 రూపాయలు 30 రూపాయలు ఎంత గుర్తులేదు నాకు. అయితేనండి ఇది కూడా అవాయిడ్ చేయండి. మీ మంచినీళ్ళు ఒక చక్కగా చాలా దూరం ప్రయాణం చేయాలంటే ఒక 5 లీటర్ల క్యాన్ పెట్టుకోండి. లేకపోతే తలా ఒకళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 1 లీటర్ వాటర్ బాటిల్ పెట్టుకోండి. ఇట్లాంటివన్నీ కూడా అయితే మనకి లాంగ్ రన్లో ఏంటంటే మనకి డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా మనం రోగాల బారి పడకుండా మనం రక్షింపబడతాం అనమాట. మనకి మనం ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి రైల్వేస్ అంత, రైల్వే ఫుడ్ అంత నీచము, రైల్వే ఫుడ్ రైల్వే టీలంత నీచము, రైల్వే నీళ్ళు అంత దరిద్రం ప్రపంచంలో ఎక్కడా ఉండదంటాను. ఇది పేరుకు మాత్రము ఒక ట్యాగ్ ఉంటుంది, గవర్నమెంట్ ట్యాగ్ అని. గవర్నమెంట్ రాదు కదా, గవర్నమెంట్ ఎవడు కూడా పట్టించుకోడు. ఎందుకండి ఇలా చేస్తుందంటే ఎవడు పట్టించుకోడు. ఏదో ఐ వాష్కి మన కంటి తుడుపుకి ఏదో జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే ట్రైన్లలో ప్రయాణం చేయాలంటే ట్రైన్లలో అక్కడ దొరికేవి బయట దొరికేవి ఏవి తినద్దు, పిల్లలకి అసలు పెట్టద్దు. ఇళ్లల్లో తయారు చేసినవి బాగా ఒక బ్యాగు, ఇంత పెద్ద బ్యాగులో ఫుడ్ స్టఫ్ అంతా వేసుకుని వెళ్ళిపోయింది హాయిగా, నీళ్లు ఫుడ్ టీలు పాడు ఇంకా ఏమేమి తాగాలో అవన్నీ కూడాను. కానీ ఏంటంటే మన జాగ్రత్త మనం తీసుకోవాలి. సో ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.